న్యాయాన్ని రక్షిస్తూ అవినీతి నుంచి ప్రజలను కాపాడాల్సిన పోలీసులే అవినీతి నిరోధక శాఖ వలకు చిక్కుతున్నారు. తాజాగా లింగంపేట ఎస్ఐ లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. ప్రజలను రక్షించాల్సిన రక్షక భటులే భక్షక భటులుగా మారి ప్రజలను జలగల్లా పీడిస్తూ డబ్బులు వసూలు చేస్తుండడం గమనార్హం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని కామారెడ్డి జిల్లా లింగంపేట ఎస్ఐ అరుణ్, రైటర్ రామస్వామి ఓ వ్యక్తి నుంచి లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. పోలీస్ స్టేషన్లో నేరుగా లంచం తీసుకుంటుండగా ACB DSP Shekhar Goud ఆధ్వర్యంలో నిఘా వేసి పట్టుకున్నారు. ఓ కేసులో శివలింగ గౌడ్ అనే వ్యక్తి నుంచి 10,000 రూపాయల లంచం తీసుకున్నట్లు సమాచారం. గడిచిన వారం రోజుల్లో ఇద్దరు ఎస్ఐలు ఏసీబీకి పట్టుబడడం గమనార్హం. రక్షక భటులే భక్షక భటులుగా మారడం పట్ల ప్రజలు బెంబేలెత్తుతున్నారు. గత 10 రోజుల క్రితం వర్ని ఎస్ఐ కృష్ణకుమార్ ACB అధికారుల దాడిలో చిక్కిన సంగతి తెలిసిందే. వారం 10 రోజుల్లో ఇద్దరు ఎస్ఐలు అవినీతి శాఖకు చిక్కడం ఉమ్మడి జిల్లాల్లో చర్చనీయాంశంగా మారింది. పోలీసులు ఇలాగే వ్యవహరిస్తే ప్రజలకు పోలీసులపై పూర్తి నమ్మకం పోతుందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.